అంటే తెలంగాణ ఉద్యమకారిణిగా అలాగే తెలంగాణ ప్రజలకు దగ్గరగా ఉండే వ్యక్తి పోతా సునీత గారు రానున్న రోజుల్లో రాజకీయాలకు వెళ్ళే అవకాశం ఉంది.
తప్పకుండా వెళ్తా. ఇప్పుడు మా పిల్లలది మ్యారేజ్ చేసిన తర్వాత ఎమ్మెల్యే పోటీ చేస్తా ఆలోచన ఉంది. తప్పకుండా బోర్డు మెంబర్గా, లోకల్ లీడర్గా ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజుల సేవలో ఒకసారి అసెంబ్లీ అడుగు పెట్టాలనే ఆలోచన కూడా ఉంది. అది నా కోరిక.
అంటే ఇండిపెండెంట్గా చేస్తారా లేదంటే ఏదన్నా పార్టీ తరపు నుంచి వెళ్తారా?
పార్టీలు అంటే నేను వెనకబడిన వాళ్ళు డబ్బులు పెట్టుకున్న పరిస్థితి లేదు, ఇండిపెండెంట్గానే వేస్తాను. బహుజన ఆ వాదిగానే వేస్తాను. అంబేద్కర్ పూల సిద్ధాంతాలతోనే ముందుకెళ్తా.
Okay, right. మీరు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ప్రస్తుత సమాజంలో మహిళలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల గురించి పోరాడుతూనే ఉన్నారు. ప్రజెంట్ మహిళలు ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
నేను మహిళలకు ఒకటే చెప్తున్నాను, దయచేసి అక్క చెల్లెలందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు జాగ్రత్తలు మనం ఏడనైనా బ్రతకగలుగుతాం. ఆడ ఆడపిల్ల ఆ ఇంట్లో యజమాని లేకున్నా పాష్ పని చేసిన పిల్లలను సాదుకొని తీర్చిదిద్దేంత శక్తి ఉంటుంది. ఒక మొగను మోజుల పడకుండా, దొంగతనం లంగతనం అంటారు తెలంగాణ భాషలో, అలాంటి చేయకుండా ఇల్లుని దిద్దుకోవచ్చు, పిల్లలను కూడా చదివించవచ్చు. చదువుకున్న పిల్లలు ఉంటే ఎవరైనా మీలాంటి వాళ్ళు కూడా సాయం చేస్తారు. అందులో నేను ఒక్కదాన్ని. నా హస్బెండ్ ఇరవై మూడు సంవత్సరాలు అయితే మతి సీమతి లేకుండా వెళ్ళిపోయాడు. నా ఇద్దరు పిల్లలను పీజీ చేయించాను. ఇప్పుడు చిన్న అబ్బాయి యూపీఎస్ సివిల్స్ చదివించినాను యూనివర్సిటీలలో. ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళను ఎవరైనా బుక్స్కో ఫీజు కట్టగలుగుతారు. నేను ఒంటరి మహిళలకు ఒకటే చెప్తున్నాను, మీరు అనవసరంగా వేరే మోజుల పడి పిల్లలను కని మీరు అలాంటి మోజుల పడి మందుకు దానికి బానిస కాకుండా పిల్లలను తీర్చిదిద్దే శక్తి మన ఆడవాళ్ళకు ఉంటది. కాబట్టి అలాంటి చేయకండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ముందడుగేసి మనం అందరం కలిసి పనిచేద్దామని నేను కోరుకుంటున్నాను.
అంటే చాలా మంది మహిళలు ఏంటంటే వంటింటి కుందేలు అని చెప్పేసి గతంలో అంటున్నారు. అంటే పాత రోజులలో వంటింటి కుందేలుగా చిత్రీకరించి మహిళలను అక్కడి వరకే పరిమితం చేశారు. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో మహిళలు చాలా ముందుకెళ్ళి అన్ని రంగాలలో ముందుకెళ్తున్నారు. ఇంకా కొంతమంది అదే ఆ ఉచ్చులో బిగుసుకొని ఉంటున్నారు. ఎందుకు మేము వంటింటి కుందేలులాగే ఉండాలి అనే ఉచ్చులోనే బిగుసుకొని ఉంటున్నారు కదా.
అయితే ఇంకా చాలా మంది ఏంటంటే కొంతమంది మహిళలు బయటకు రాకుండా ఉంటుండ్రు. చెప్తే మా పరువేడ పోతుందో, మేము ఎక్కడ ఇదవుతామో, మేము మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఏం గొడవ అవుతుందో చెప్పుకొని బయటికి రావట్లేదు.
అంటే సమస్యలు చెప్పుకోవట్లేదు వీళ్ళు.
మేము అదే చెప్తున్నాము, మేము అదే ఫోన్లలో కూడా గ్రూప్లలో పెడుతున్నాం. ఎవరికి ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళదే బయట పడతాయి ఎక్కువ శాతం. హై హై క్లాసుల్లో పడే, లో క్లాసుల్లో పడే, ఎక్కడ చూసినా మధ్యతరగతి వాళ్ళే వాళ్ళ సమస్యల మీద బయటపడి ఇదే జరిగిందని అంటారు. అన్నప్పుడు నేనేమన్నానంటే మీ సమస్య చెప్తే మాకు అర్థమవుతుంది. దాన్ని ఏంటంటే దానికి ఒక మందు ఉంటుంది, పుండుకో మందు ఉంటుంది. అదే చెప్తా ఉంటాం మేము వెళ్ళినప్పుడల్లా, అక్క మీరు ఇలా ఉండండి, మీరు రాండి, మీరు బయట వస్తే ఇప్పుడు ఒక బాబుకు నువ్వు ఫోన్ ఇచ్చి ఇంట్లో కూర్చొని పెడితే ఫోనే తెలుస్తుంది. నువ్వు ఫో బాబుని బయట తిప్పితే అమ్మ ఇప్పుడు బాయిల కప్పకు ఏమనుకుంటది, ఆ కప్ప ఏమనుకు బాయిలో ఇదే ప్రపంచం, ఆ కప్పని తీసి నువ్వు సముద్రంలో అమ్మ ఇంత పెద్ద సము సముద్రం కోల్పోయినా అనుకుంటది కప్ప కూడా. నేను మహిళలు కూడా అదే చెప్తాను, మీరు రాండి బయటికి రాండి, బయటకు వచ్చి ఈ నలుగురు మహిళలతో మీరు సమాజంలో సేవ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది.
ఇంట్లో చూసుకుంటే భార్యాభర్తలు ఇంట్లో నేనంటే నేను అన్నట్టు ఈ అధికారం కోసం పోరాడతారు కదా, అట్లాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇంక ఇప్పుడు మహిళలు కూడా జాబ్ చేసి గౌరవం గౌరవం ఇవ్వకపోవడం, పిల్లలను పట్టించుకోకపోవడం, నేను నీ నీ అంత నేను సంపాదిస్తున్నా, నా అంత నువ్వు సంపాదించడము అనే అహంకారంతోని కుటుంబం ఆగమైతుంది అంతే.
అంటే ఏదేమైనా కానీ ఇద్దరు సమత అంటే ఒక తోకో లెక్క ఉంటే మంచిదంటారా?
మంచిది, ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. ఒకసారి నేను మహిళలకు ఏమంటానంటే, జెంట్స్ కూడా అదే చెప్తా, లేడీస్ కూడా అదే చెప్తా. ఒక్కోసారి మీరు ఇద్దరు గొడవ పడ్డప్పుడు కూర్చోండి, ఒకటికి పది సార్లు చెప్పుకోండి, సమస్య క్లోజ్ అవుతుంది. ఇంకా మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయింది అనుకో, ఇద్దరు భార్య భర్తల మధ్యలో ఇంకో వ్యక్తి ఇన్వాల్వ్ అయింది అనుకో, ఆ సంసారం ఆగమైతుంది.
రెండు పిల్లుల మధ్య కోతి వచ్చి రొట్టె.
ఆ కోతి వచ్చి ఆగం చేసినట్టు ఉంటది. అది నేను మెసేజ్ ఇచ్చేది.
ఓకే, పోతా సునీత గారు రాజకీయాల్లోకి వస్తాం అంటున్నారు, అంటే పోటీ చేస్తారు. చాలా మంది రాజకీయ నాయకులు ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బులు సంపాదించుకొని వాళ్ళ పబ్బం గడుపుకోవడం తప్ప ప్రజలను పట్టించుకుంటలేదు. మరి పోతా సునీత గారు కూడా రాజకీయాల్లోకి వచ్చినాక తను కూడా అలాగే చేస్తుంది అంటారా, లేదంటే ప్రజల మధ్యలో ఉంటుందంటారా?
నేను ఇరవై మూడు ఏళ్ళ నుండి సోషల్ వర్క్ చేస్తాను, ఎక్కడ డబ్బులు ఆశించను. నా సొంత ఖర్చులతోని కూడా నేను పంజాబ్ దాకా పోయేసి వచ్చిన. పంజాబ్ ఉన్న కూడా మన తెలంగాణ అమ్మాయిని మోసం చేస్తే అక్కడ పంజాబ్ పోయి బఠిండాకి వెళ్ళి మాట్లాడేసి వచ్చిన. కర్ణాటక పోయినా, మహారాష్ట్ర పోయినా, ఉత్తరప్రదేశ్ పోయినా, మధ్యప్రదేశ్ పోయినా, ఛత్తీస్గఢ్ పోయినా, ఇంకోటి ఆంధ్రప్రదేశ్లో కూడా నాలుగైదు జిల్లాలకు వెళ్ళి పోరాటం చేసి వచ్చిన. ఇరవై మూడు ఏళ్లలో ఆశించింది కుర్చీ కోసం కాదు, నా బహుజన వాదం కోసం, నా మహిళల కోసం పనిచేయాలన్న ఆరాటంతోనే నేను రాజకీయంలో రావాలనుకుంటున్నా.